Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వం ఇస్లామిక్ తీవ్రవాదాన్ని ప్రోత్సహించే పాకిస్తాన్ విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్ నుంచి దిగుమతి చేసుకునే ఔషధాలపై పూర్తి నిషేధాన్ని విధిస్తున్నట్లు ప్రకటించింది. పాక్ నుంచి దిగుమతి చేసుకునే ఔషధాలు నాణ్యత లేకుండా పోతున్నాయని, ప్రజా ఆరోగ్యానికి కూడా అత్యంత ప్రమాదమని పేర్కొంది. ఈ విషయాన్ని తాలిబాన్ ఉప ప్రధాని ముల్లా అబ్దుల్ ఘనీ బరాదర్ ప్రకటించారు. కొత్త సరఫరాదారులను, పాక్తో ఉన్న లావాదేవీలను పరిష్కరించుకోవడానికి తాలిబాన్ సర్కార్ 3 నెలల సమయం తీసుకుంది. మరోవైపు తాలిబాన్ సాంస్కృతిక సలహాదారు సయ్యద్ కోస్తి ఓ అడుగు ముందుకేసి పాక్ నుంచి వచ్చే మందులన్నీ విషం లాంటివి అని అభివర్ణించేశారు. అసలు అవి మార్కెట్లో అమ్మడానికి ఏమాత్రం అర్హత లేవని మండిపడుతున్నారు. మరీ ముఖ్యంగా పాకిస్తానీ జనరిక్ ఔషధాలు మరింత చౌకగా ఉన్నాయని, ఏమాత్రం నాణ్యత లేవని అంటున్నారు. ఇక తాలిబాన్లు పాకిస్తాన్ నుంచి వచ్చే దాదాపు అన్ని మందులను నిషేధించారు. అయితే మార్కెట్లో కొరతగా ఉన్న యాంటీబయాటిక్స్, ఇన్సులిన్, రోజువారీ వ్యాధులకు ఉపయోగించే ఔషధాల విషయంలో కూడా దాదాపుగా ఓ నిర్ణయానికి వచ్చేశారు. వీలైనంత తొందరలోనే వీటిపై కూడా పూర్తి నిషేధాన్ని విధించనున్నారు. అమోక్సిసిలిన్, ఇన్సులిన్స్, ఇంజెక్షన్స్ మరియు రక్తపోటు లేదా గుండెపోటుకు ఉపయోగించే మందుల వంటి సాధారణ యాంటీబయాటిక్స్తో సహా ఆఫ్ఘనిస్తాన్లోని అన్ని మందులలో 70% పైగా పాకిస్తాన్ నుంచే వస్తాయి. అయితే ఆఫ్ఘాన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో అక్కడ తీవ్రంగా ఔషధాల కొరత ఏర్పడింది. ముఖ్యంగా కాబూల్తో పాటు ప్రధాన నగరాల్లోని ఫార్మసీ షాపుల్లో అనేక మందులు అసలు అందుబాటులోనే లేవు. 2 నెలలకు పైగా సరిహద్దు ఉద్రిక్తతల కారణంగా సరఫరా గొలుసులు ఇప్పటికే దెబ్బతిన్నాయి. ఇప్పుడు నిషేధం యాంటీబయాటిక్స్ మరియు ఇన్సులిన్స్ వంటి ముఖ్యమైన మందులు మార్కెట్లో అందుబాటులో లేకుండా పోతుంది. దీంతో ఉన్న మందుల ధరలు పెరిగిపోయాయి. డయాబెటీస్ లేదా ఇన్ఫెక్షన్లకు చికిత్స చేయడానికి రోగులు మూలిక మందులపై ఆధారపడుతున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు రిక్వెస్ట్ చేస్తున్నామండి, R voice, R voice political, ఇవి మీ ఛానల్స్, మీ వల్ల మాత్రమే నడుస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరితో సబ్స్క్రిప్షన్ చేయించండి. అంతేకాదు, ఆర్థికంగా మీ అందరి చేయూత చాలా అవసరం. ఎవ్వరు ఆర్ వాయిస్కి అండగా లేకపోయినా చాలా ఒంటరిగా పోరు చేస్తున్నాం. ఎందుకో తెలుసా? మీరున్నారు అనే ఒక విశ్వాసం. ఎస్, దేశం కోసం, ధర్మం కోసం ఆ అమ్మాయి కష్టపడుతుంది అని మీరు చూపిస్తున్న ప్రేమ, మీరు చూస్తున్న అభిమానం, మీరు ఇస్తున్న రెస్పెక్ట్ మాటల్లో వెలకట్టలేంది. కానీ ఛానల్ని నడపడం రోజు రోజుకి కూడా దినదిన గండంగానే మారుతుంది. ఎట్టి పరిస్థితిలో దీన్ని వదిలే ప్రసక్తే లేదు. పైసల కోసం ఎక్కడ తల వంచే ప్రసక్తి అంతకంటే లేదు. దేశం కోసం, ధర్మం కోసమే ఈ ఛానల్ ఉంటుంది. మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మాకు సహకరించండి అని మాత్రమే వేడుకుంటున్నాం. సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.